యాక్టర్ కాబోయి డాక్టర్ అయ్యారని చెప్పేసి చాలామంది అంటుంటారు కదా, మీరు పెయింటర్ కాబోయి ఇంజనీర్ అయ్యారా?
ఫ్యామిలీ అంతా engineering, again job, amount, money, salary and all that. That's a different story. But I feel I'm a painter.
So మీరు ఫస్ట్ టైం డ్రాయింగ్ కానీ ఫస్ట్ టైం పెయింటింగ్ కానీ ఎప్పుడు చేశారు?
యూకేజీ ఫస్ట్ క్లాస్ ఆ టైంలో డాడ్.
kumar chandra గారు ట్రిప్స్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటుందా?
పూణే మీకు ఐడియా ఉంటే it's like crazy place in monsoons, మొత్తం ఘాట్స్ కదా. నేను చంద్రశిల సమ్మిట్ చేసి ఉండే, వరల్డ్స్ హైయెస్ట్ శివ టెంపుల్.
వచ్చిన మంచి ఎక్స్పీరియన్స్ కానీ మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళినప్పుడు కానీ.
గ్రేటెస్ట్ మ్యూజియం ఉంది, లూవ్ మ్యూజియం అని మీరు వినే ఉంటారు, మోనాలిసా పెయింటింగ్. ఆ ఆర్ట్లో పెట్టిన ఆ లాజిక్, మిస్టరీ, ఆ ఎరాలో that kind of illustration అనేది మైండ్ బ్లోయింగ్. ఆర్ట్ కూడా డివైడ్ అయింది ఈ సెంచరీస్ ప్రకారం. Contemporary art, Renaissance art, medieval art.
Part టైమ్గా పెట్టుకోవాలంటే ఓకే, కానీ కొంచెం ఫుల్ టైమ్గా దాన్ని చూస్ చేసుకోవాలంటే మాత్రం డేర్ ఉండాలి కదా.
They appreciate and they encourage me. At least I feel they don't see art as a profession.
Acrylic artist Kumara Chandra ఈ వారం mem famous ఈ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మీ ఫోర్ సైడ్స్ టీవీలో. మిమ్మల్ని చూసి మరి ఎవరైనా మూవీ ఆపర్చునిటీస్ కూడా ఇస్తారేమో అనిపిస్తుంది.
ఇట్లా వెళ్తూ ఉంటే ఒక పర్సన్ నన్ను పిలిచారు, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. తెలిసింది ఏంటంటే తను.